హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Shantha Kumari. మీ అందరి కోసము ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ అంబలి, అన్నంతో చేసే అంబలండి. దీనికి కావలసిన పదార్థాలు: పెరుగు, టీ గ్లాస్ అన్ని పాలు, కావలసినంత ఉప్పు, ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే మధ్యాహ్నము చేసిన అన్నము మనందరము తినంగా మిగులుతుంది కదండి, ఆ అన్నం వేస్ట్ కాకుండా ఇలా చేసుకొని అంబలి చేసుకొని తింటే చాలా హెల్దీ అండ్ చాలా చాలా డెలీషియస్ డిష్ అన్నమాట. మరి ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్ ఎలాంటిదైనా తీసుకోండి, అది మీ ఇష్టం, చాయిస్. ఇది నేను పాలు వేడి చేసిన బౌలే. ఇందులోనే ఈ రైస్ని నేను ఫర్మెంటేషన్ చేస్తున్నా అంబలి తయారు చేయడానికి. మిగిలిన అన్నం అంతా ఇలాగా బౌల్లో వేసేసుకోండి. ఎంత అన్నం మిగిలితే అంత వేసేయండి. ఇక్కడ నేను తీసుకునే అన్నము ఇద్దరికి సరిపోతుంది, సఫిషియెంట్గా మూడు గ్లాసులు అవుతుందండి ఇది పొద్దునకంతా. ఇప్పుడు ఈ అన్నం అంతా ఇట్లా పొడి పొడిగా చేయితోటి ఇట్లా మొత్తం లూజ్ చేసేసుకోండి. లూజ్ చేసిన ఈ అన్నంలో అన్నం మునిగన్ని వాటర్, అంటే ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ వాటర్లో టీ గ్లాస్ అన్ని పాలు, పాలు చాలా తక్కువ పడతాయండి. అలాగే పెరుగు ఒక స్పూను, బాగా చిక్క మంచి స్వీట్గా ఉన్న పెరుగు ఇందులో వేసేయండి. ఒకటి లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. అలాగే సాల్ట్, సాల్ట్ కూడా వేసాం కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ ఆనియన్ని కొద్దిసేపు తర్వాత యూజ్ చేద్దాం. ఇప్పుడైతే వీటన్నిటిని ఇట్లా బాగా కలియబెట్టాలి. పాలు గోరువెచ్చగా ఉండాలండి, నోటీస్ చేసుకోండి. ఇలా అనుకున్న ఈ అంబల్లో ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయని ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి అందులోనే ఉంచేద్దాం. నాలుగు ముక్కలుగా కట్ చేసిన ఈ ఆనియన్ను ఇలా వీటిలో డిప్ చేయండి, ఇలా ముంచండి, ముంచి ఇలా పెట్టేసేయండి. అలాగే పచ్చిమిరపకాయను కూడా ఈ అంబలిలో ఫర్మెంటేషన్ జరిగి చాలా మంచి రుచి, బాడీకి సలువ, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ అంబలి ఉదయాన్నే మనం లేచి బాగా కలిపితే లూజ్గా, అంటే మనం కప్పులో పోసుకుంటే తాగేలా ఉండాలండి. అలా కలుపుకొని ఉదయాన్నే మీరు బ్రష్ చేసినాకైనా తాగండి, లేదా టీ తాగిన తర్వాత టిఫిన్ తీసుకునే కంటే ముందు ఒక్కొక్కరు ఒక గ్లాస్ చొప్పున తీసుకున్నారంటే ఇప్పుడున్న ఈ వేడికి ఇలాంటి అంబలి చాలా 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 మన బాడీలకు అవసరమని నా ఫీలింగ్. అందుకే నేను ఈ వీడియో చేసి మీ అందరికీ పెడుతున్నా. ఫ్రెండ్స్, ఈ నా వీడియో నచ్చితే ప్లీజ్ like, share, subscribe చేయండి. మూత పెట్టి ఉదయం వరకు అలాగే ఉంచుకోండి. ఉదయం లేచిన తర్వాత మీరు ఏ టైంలో అయినా ఎయిట్ టు టెన్ లోపల ఎప్పుడైనా తీసుకోండి. బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నా పర్లేదు, మామూలుగా అంబల్లాగే తాగుతాము, దీన్ని మేము ఎంజాయ్ చేస్తామంటే అలానే తాగండి. Thank you, thank you for watching.